మిత్రులారా, మిమ్మల్నే నాతో స్నేహం చేస్తారా? కొత్త కొత్త ఆటలు నేర్పిస్తా
అంది. నక్క మాటలు వినిపించుకోలేదు కోళ్ళు. మరో రోజు,
మీకో విషయం తెలుసా? మీ యజమానితో నిన్ననే మాట్లాడా. ఆయన ఇంటి దగ్గర లేనప్పుడు మిమ్మల్ని భద్రంగా చూసుకోమని నాకు చెప్పాడు
అంటూ కొత్త ఎత్తుగడ వేసింది నక్క.
పోపో, నీతో స్నేహం చెయ్యం
ఒక్కటిగా అన్నాయి కోళ్ళన్నీ. రోజూ ఇలానే కోళ్లను వేధించేది నక్క. ఓ రోజు రాత్రి కోళ్ళన్నీ సమావేశమయ్యాయి.
ఈ నక్క ఎప్పుడు ప్రాణాలు తీసేస్తుందోనన్న భయంతో బతకాల్సి వస్తోంది. దీనికి ఓ ఉపాయం ఆలోచించాలి
అని ఆలోచనలో పడ్డాయి.
దాని సంగతి నాకు వదిలేయండి.
ఏదో ఆలోచన తట్టినట్టు అంది ఓ పుంజు. ఆ మరునాడు యథావిధిగా నక్క వచ్చింది.
మిత్రులారా, ఇన్నాళ్ల నుంచి మీతో